ఈ వీడియో వచ్చేసరికి ఈరోజు Rithik the birthday twenty ninth November. ముందు రోజే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. పొద్దున్నే రెడీ అయిపోయాము మేము ఇక్కడ. యాక్చువల్గా ఈరోజు తేజ కూడా స్కూల్కి వెళ్ళనన్నాడు. బట్ బేకరీ దగ్గరికి వెళ్ళినప్పుడు నిన్న నైట్ వాళ్ళ సార్ కనిపించి అసెంబ్లీ అయిపోయిన తర్వాత పంపిస్తామండి అని చెప్పారు. చిన్న సెలబ్రేషన్స్ ఉన్నాయని చెప్పారు.
చిన్న
అందుకని బాగా వెళ్ళాడు తీసుకురావడానికి. ఈ లోపు మేము అందరం రెడీ అయిపోయి ఇంట్లో పూజ చేసుకున్నాము. ఇంతలోనే నాన్న వచ్చాడు. మేమందరం రెడీ అయ్యాక గుడికి వెళ్దాం అనుకున్నాం, బట్ అప్పటికే లేట్ అయింది. సో ఇంక ఇంట్లోనే దండం పెట్టుకున్నాం కదా అని చెప్పేసి అక్క సేమియా పాయసం చేస్తే అది తినేసి నేనైతే ఇక్కడ లెమన్ రైస్ చేస్తున్నాను. రితిక్ ఇది సిక్స్త్ బర్త్డే. మా హస్బెండ్ మంత్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అడుగుతూనే ఉన్నారు రితిక్ ఏం బట్టలు కావాలి, అలాగే ఏం గిఫ్ట్లు కావాలి అని. తనకి రావడం కుదరలేదు అని చెప్పేసి. రితికా సిక్స్త్ బర్త్డే కూడా మా హస్బెండ్ కి రావడానికి కుదరలేదు. ఇంకా అందుకని కొంచెం సింపుల్ గా కేక్ కట్ చేయించేసరికి రితికాకి నచ్చలేదు డెకరేషన్, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు లేకుండా సింపుల్ గా అలా కేక్ కట్ చేయడం. ఆ ఇయర్ వాళ్ళ క్లాస్ లో ఎవరు బర్త్డే వచ్చినా సరే నా బర్త్డే నెక్స్ట్ మంత్ వస్తుందా అని అడుగుతుంది. నేను నా ఫ్రెండ్స్ ని పిలుస్తాను ఈసారి కేక్ కటింగ్ అని చెప్తూ ఉండేది.
స్కూల్
స్కూల్లో చాక్లెట్స్, గిఫ్ట్స్ అన్ని షేర్ చేసుకుని వచ్చింది. అండ్ డ్రెస్సులు, తనకు వచ్చే గిఫ్ట్లు అన్ని వచ్చినాయి అనమాట. కాకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ మధ్యలో కేక్ కట్ చేయలేదు అండ్ డెకరేషన్ లేదని ఎక్కువ ఫీల్ అయినట్టు అనిపించింది నాకు.
ఈ
ఈసారి రితిక్ కూడా కొంచెం ఎక్సైటెడ్ గానే ఉన్నాడు. అందుకని తనని డిసప్పాయింట్ చేయడం నాకు కూడా ఇష్టం లేదు. అండ్ అక్క కూడా మంత్ స్టార్టింగ్ లోనే రితిక్ బర్త్డే ఇక్కడే చేద్దామనింది. అండ్ నాకు కూడా ఇక్కడ డెకరేట్ చేసుకోవడం అలాగే పిల్లల్ని పిలుచుకోవడం ఈజీ అవుతుంది. అక్కడైతే చాలా పర్మిషన్స్ కావాల్సి వస్తుంది అనిపించింది. ఇంకా అందుకని నేను కూడా ఇక్కడే ఓకే చెప్పాను. ముందు రోజే కొంచెం పనుండి గుంటూరు వెళ్ళాము.
ముందు
దట్టు రితికాకి ముందు రోజు కొంచెం ఫీవర్ ఉంది. సో ఇంకెలాగో లీవ్ తీసుకున్నాం కదా అని గుంటూరు నుంచి డైరెక్ట్ గా అక్క వాళ్ళ ఇంటికే వచ్చాము. ఇంక ఇప్పుడు వీడియోలోకి వస్తే ఇక్కడ నేను చేసే లెమన్ రైస్ విస్మై ఫుడ్స్ లో ఉంటుంది.
ఇంక
చాలా టేస్టీగా ఉంటుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు నేను నార్మల్ గానే లెమన్ రైస్ చేసేదాన్ని.
బట్
ఒకసారి ఇలా ట్రై చేసిన తర్వాత నాకు ఇలా బాగా నచ్చింది. అండ్ ఏదో బద్దకించి ఊరికి అన్నం తిరగమాత వేసామని ఫీలింగ్ కూడా ఉండదు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అండ్ నేను ఇందులో క్యారెట్, గ్రీన్ పీస్ వేసాను, కానీ క్యారెట్ బీన్స్ వేశారు విస్మై ఫుడ్స్ లో. ఇంకా బీన్స్ లేవని నేను గ్రీన్ పీస్ వేసాను. ఇలా లెమన్ రైస్ చేసేటప్పుడు క్యారెట్ ముక్కలకు సరిపడినంత సాల్ట్ మాత్రమే ఇందులో వేసుకోవాలి. మిగిలినంత అన్నంలో వేసుకుని అండ్ నేను ఇక్కడ లాస్ట్ లో వేసింది షుగర్ అనమాట. లెమన్ జ్యూస్ స్టవ్ మీద నుంచి దించుకునే త్రీ టు ఫోర్ మినిట్స్ ముందే వేసుకోవాలి. లేకపోతే క్యారెట్ మన నోటికి తగిలినప్పుడల్లా పుల్లగా అనిపిస్తుంది ఎక్కువ అబ్జర్వ్ చేసి. ఇది నేను ఎక్స్పీరియన్స్ చేశాను, అందుకే చెప్తున్నాను. కొత్తిమీర చల్లుకొని ఇంకా పక్కన పెట్టుకుంటే లెమన్ రైస్ రెడీ అయిపోతుంది. మేము లంచ్ చేసి అలాగే కొంచెం సేపు రెస్ట్ తీసుకునేసరికి ఆ రోజు అప్పటికే మూడైపోయింది. ఇంకా మా అక్క ఈవినింగ్ బిర్యానీల కోసం ఇక్కడ రెడీ చేస్తుంది. ఏం చేస్తున్నామ్మా? చేత్తో తిప్పుతున్నావా? మా అక్క ఇక్కడ మోడర్న్ సాయిబాబా అవతారం ఎత్తింది. ఇంకా తను ఎలాగో స్టార్ట్ చేసింది కదా అని చెప్పేసి నేను కూడా ఇంకా డెకరేషన్ చేద్దామని చెప్పేసి వాల్ ఫిక్స్ అయ్యాము. తేజ లాస్ట్ టైం బర్త్డే ఇక్కడే డెకరేట్ చేసింది. అండ్ ఈజీగా ఉంటుంది, కటన్ రాడ్ ఉంటుంది కదా దానికి డెకరేట్ చేయడానికి అని చెప్పేసి నేను కూడా ఇదే ఫిక్స్ అయ్యాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ బావది వైట్ కలర్ పంచ ఒకటి తీసుకొని విండోని కవర్ చేశాను. దాంతో ఇలాంటప్పుడు పిల్లల్ని కంట్రోల్ చేయడం అస్సలు మన వల్ల కాదనమాట. తేజ మంచిగా బెలూన్స్ ఊది ఒక రూమ్లో పెట్టేసి బయటికి వెళ్ళి ఆడుకుంటున్నాడు. రితిక మొత్తం అయిపోయేదాకా అక్కడి నుంచి కదలలేదు. అలానే అని చెప్పేసి సరే ఏమన్నా హెల్ప్ చేయమని అడుగుదామంటే ఒకటి చించి చేతికి ఇచ్చింది నాకు.
That
to Rithik birthday అయ్యేసరికి తను స్పెషల్గా ట్రీట్ చేస్తుండేసరికి మార్నింగ్ నుంచి రితిక కొంచెం డల్గా ఉంది. ఇప్పుడు ఏమన్నా అంటే అలిగి కూర్చోడానికి రెడీగా ఉందన్నమాట. ముందు రోజే అనుకున్నాము వైట్ కలర్ క్లాత్తో కవర్ చేద్దామని చెప్పేసి విండో, అందుకని సిల్వర్ కలర్ కాకుండా గోల్డ్ కలర్ కర్టన్స్ తీసుకొచ్చాము. Happy birthday letters last time కూడా రితిక్ బ్లూ కలరే వచ్చినాయి. ఈసారి ఏమన్నా కొత్త కలర్స్ చూద్దాం అనుకున్నాను కానీ అక్కడ పింక్ బ్లూ తప్ప వేరే ఆప్షన్ లేదు. ఇంక అందుకని మళ్ళీ బ్లూనే తీసుకొని వచ్చాము. Balloons yellow and black colour తీసుకున్నాను, కొంచెం కొత్తగా ఉండాలని.
మేము
ఇప్పటికే ఒక టెన్ దాకా పగిలిపోయినాయి. ఇంకా వాటిని కవర్ చేసి కవర్ చేసి విసుగొచ్చింది. మా అక్క ఇక్కడ బిర్యానీ ప్రిపరేషన్స్లో ఉంది.
బిర్యానీ
బిర్యానీలోకి పన్నీర్ కర్రీ చేసింది. అండ్ ముందు రోజే వెళ్ళి మేము chocolates, biscuits, birthday caps, decoration items అన్నీ తీసుకొని వచ్చాము. ఇప్పుడు మా డెకరేషన్ అయిపోయేలోపు బాగా వచ్చాడు. అండ్ మళ్ళీ వెళ్ళి curry puff, cake, cool drink తీసుకొని వచ్చాము. అప్పటికే ఇంకా ఎయిట్ అయిపోయింది. లైట్గా వర్షం కూడా పడుతుంది. అందరూ వచ్చేసారు. ఇంకా బర్త్డే పార్టీ స్టార్ట్ చేయడమే ఆలస్యం. మీ అందరూ కూడా రితిక్ని బ్లెస్ చేస్తారనుకుంటున్నాను. ఈరోజు నేను టూ కేక్స్ తీసుకున్నాను. క్యాండిల్ క్రాకర్ లాంటిది కావాలని స్పెషల్గా చెప్పాను కూడా. మరి వాళ్ళకి వినిపించలేదో ఆర్ మర్చిపోయారో తెలియదు కానీ క్యాండిల్ ఇవ్వడం మర్చిపోయారు. ఇంకా ఇంటి దగ్గర షాప్లో ఒక క్యాండిల్ తీసుకొని వచ్చాము. మా హస్బెండ్ లేరనే కానీ ఈవినింగ్ ఫోర్ దగ్గర నుంచి వీడియో కాల్స్ చేస్తూనే ఉన్నారు, డెకరేషన్స్, సెలబ్రేషన్స్ అన్నీ చూడడం కోసం. ఈ వీడియోకి ఇంతే.
ఈ
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.